కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గంలో దివిలి గ్రామం మండల ప్రజా పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల నందు కాకినాడ జిల్లా janasena పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి అలియాస్ బాబు ఆధ్వర్యంలో Shri Matti Nagamani Adinarayana memorial rotary blood centre Peddapuram వారిచే నేడు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ బ్యాంక్ ని నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో దివిలి janasena నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ముఖ్యంగా pawankalyan పై అభిమానంతో మహిళలు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మరింత సమాచారాన్ని అందించేందుకు మా ప్రతినిధి శివాజీ లైవ్ లో ఉన్నారు.
janasena అధినేత డిప్యూటీ సీఎం నేటి pawankalyan గారి పుట్టినరోజు సందర్భంగా చాలా మంది ప్రజలు ఉత్సాహంగా, ఎంతో ఉత్సాహంగా బ్లడ్ బ్యాంకుల్లో బ్లడ్ ని డొనేట్ చేయడం జరుగుతుంది. అదే విధంగా ఈ రోజు జెంట్సే కాకుండా, మగవారే కాకుండా మేము కూడా ముందంజలో ఉంటామని మహిళలు కూడా బ్లడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన ముందు ఈ blood bank, rotary blood bank కి సంబంధించిన తుమ్మల దొరబాబు గారు అయితే మన ముందున్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి ఇప్పుడు ఈ రోజు మీరు బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం జరుగుతుంది, ఏ విధంగా జరుగుతుంది ఇక్కడ?
ఈరోజు pawankalyan గారు పుట్టినరోజు పురస్కరించుకుని దివిలి పరిసర గ్రామాల ప్రజలందరూ కూడా ఆయన యొక్క ఆదర్శాలని మేరకు, ఆ ఆదేశాల మేరకు ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాట్లు చేయడం జరిగింది. మేము ఉదయం 8 గంటలుగా వచ్చాము. వారు కూడా వాళ్ళ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అయితే స్పందన కూడా చాలా బాగుంది. ఈ ఊర్లో ఉన్నటువంటి యువకులు అలాగే మహిళలు కూడా pawankalyan గారి యొక్క ఇన్స్పిరేషన్ తోటి వాళ్ళందరూ ముందుకొచ్చి మేము కూడా ఆయన చేసేటువంటి మంచి పనులు, ఆయనకు ఉన్నటువంటి మంచి ఉద్దేశాలతో ఆయన దేశాన్ని, రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా ఎంతో ముందుకు తీసుకెళ్తారన్న ఉద్దేశం వాళ్ళకి నమ్మకం ఉంది. కాబట్టి వాళ్ళు ఈ రోజున ఇక్కడికి వచ్చి వాళ్ళ రక్త ఇవ్వడానికి ట్రై ఇస్తున్నారు.
అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా మంది మగవారే ఇచ్చేది కనబడుతుంది. అసలు మహిళలు కూడా ఈ రోజున ముందుకు రావడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఈ రోజు మహిళలు ముందుకు రావడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మగవారి కంటే pawankalyan గారికి ఆయన యొక్క ఆదర్శాలంటే అభిమానించే వాళ్ళు ఆడవాళ్ళే కాబట్టి వాళ్ళలో స్పందన చాలా ఎక్కువ కనిపిస్తుంది. నాకు చాలా సంతోషంగా ఉంది ఆ విషయంలో అయితేనే. ఈ రకంగా వెళితే ఆడవాళ్ళ చైతన్యం, ఆయన వల్ల ఆడవాళ్ళలో చాలా చైతన్యం, మహిళల్లో చాలా చైతన్యం వస్తుందని నేను భావిస్తున్నాను. అలాగే ఇక్కడ నాకు చిన్న ఇబ్బందులు కూడా కనిపించాయి, ఏమీ లేదు. మేము 8:30కు వచ్చాము. వచ్చినప్పుడు ఈ ఊర్లో ఉన్నటువంటి పారిశుద్ధ కార్యక్రమాలు కార్మికులు కానీ, సెక్రటరీ, పంచాయతీ సెక్రటరీ కానీ వాళ్ళు ఎవరూ కూడా స్పందించలేదు. ఇక్కడ కొస్సులోకి కనీసం ఈ రోజు కూడా ఇప్పటికి కూడా ఇక్కడ శుభ్రం చేయలేదు. యాక్చువల్లీ ఈ క్యాంపు ఈ వర్షాలకు ఉన్నాయి కాబట్టి ఈ రోజున పక్కనే ఉన్నటువంటి స్కూల్లో పెట్టాలా. స్కూలు ప్రాంతాలు కూడా అసలు
ఏంటి లోపాలు ఏం చూపిస్తున్నారు మీరు? అసలు ఇక్కడ ఏం లోపాలు కనిపిస్తున్నాయి మీకు?
వాళ్ళ మేము అసలు కనీసం ఇక్కడ పంచాయతీ వారు శుభ్రం చేయలేదు, బ్లీచింగ్ వేయలేదు. తర్వాత స్కూల్లో పెడతారంటే స్కూల్ పక్క లోనకి వెళ్తారంటే లోన ఆ దారికి ఇరువైపులా ఆ మందు సీసాలు, గ్లాసులు ఇవన్నీ ఉన్నాయి. దాంతో మాకు లోనకి వెళ్ళడానికి కూడా ఇది బ్లడ్ క్యాంప్ కాబట్టి అపరిశుభ్రంగా ఉండకూడదు, చాలా శుభ్రతగా ఉండవలసిన విషయం. దానికి మేము ఈ రోడ్డు పక్కనే ఇవాళ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులు మాత్రం చాలా ఉత్సాహంగా, చాలా పట్టుదలతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. మరోసారి నేను ఈ జన సైనికులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు సంవత్సరంలో చాలాసార్లు పెట్టాలని నేను కోరుకుంటున్నాను. పెట్టి చాలా మందికి ఈ రక్తదానం వల్ల చాలా మందికి ఉపయోగపడతారు. దానివల్ల pawankalyan గారికి, పార్టీకి, తర్వాత ప్రజలకు కూడా ఎంతో మేలు జరుగుతుందని ఆశిస్తున్నాను. సంతోషం. Thank you.
నేటి డిప్యూటీ సీఎం pawankalyan గారి పుట్టినరోజు సందర్భంగా చాలా మంది అనేక రకాల విధంగా వారికి విషెస్ తెలియజేస్తున్నారు.
అమ్మ బాగానే ఉందమ్మా. వేసుకుని లెగ్గలకి లేచి కూర్చో, లేదా నీకు కొంచెం పడుకుంటా పడుకోవచ్చు.
అదే విధంగా ఈ రోజు ఇక్కడ బ్లడ్ బ్యాంక్ ని నిర్వహించి చేయడం జరుగుతుందని, అదే విధంగా ఇక్కడ పంచాయతీకి సంబంధించిన వారు ఇక్కడ పారిశుద్ధ కార్మికులు ఎవరో కూడా వచ్చి క్లీన్ చేయలేదని దొరబాబు గారు అయితే చెప్పడం జరుగుతుంది.
అదే అదే అదే.
చూస్తూనే ఉండి YNC news channel, cameraman అభితో మీ శివాజీ.
Okay, very good.